హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా సమాచారం అనేది రావడం జరిగింది. సో సో ఈ వీడియోలో దీని గురించి మనం క్లారిటీగా డిస్కస్ చేయబోతున్నాం. అందుకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా హార్ట్ఫుల్ గా లైక్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ పథకాన్ని పునరుద్ధరించినట్లు అధికారిక ప్రకటన వెల్లడించింది. సో ఈ పథకం ముఖ్యంగా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు రూపొందించబడింది. సో ఈ పథకం ప్రకారం రైతులకు మొత్తం ఇరవై వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించేట్లు ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ గారు నవరత్నాల్లో భాగంగా రైతు భరోసా పథకం అమలు చేశారు. అందులో పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జమ చేసేవారు. అదనంగా కేంద్ర ప్రభుత్వం అందించే ప్రధాన మంత్రి కిసాన్ సన్మాన్ నిధి పథకం కింద ఆరు వేల రూపాయల వరకు రైతుల ఖాతాలో జమ అవుతూ ఉండేవి. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం టీడీపీ మరియు జనసేన దీన్ని మరింత మార్పులు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా పెంచి మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ పథకం కింద ఇచ్చే మొదటి విడత డబ్బులు సంక్రాంతి కానుకగా విడుదల చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలను ప్రతి సంవత్సరం మూడు విడతలుగా జమ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనికి అదనంగా పద్నాలుగు వేల రూపాయలు చేర్చడం ద్వారా మొత్తం ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఈ మొత్తం రైతులు బ్యాంకు ఖాతాలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ చేస్తున్నారు. తాజాగా విడుదలైన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి భారీగా కేటాయింపులు జరిగినట్లు తెలుస్తుంది. నాలుగు వేల ఐదు వందల కోట్లు అన్నదాత సుఖీభవ పథకానికి కేటాయించారు. ఇది రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల రైతుల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ముఖ్యంగా ఈ పథకం కింద రైతులకు సమర్థవంతంగా వ్యవసాయం చేసేందుకు ఉపయోగపడుతుంది. తాజాగా శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని ఆయన వెల్లడించారు. ఈ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు సంక్రాంతి పండగ ముందే జమ చేస్తామని చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ సరైన సమయంలో సహాయం చేస్తామని ప్రత్యేక చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. రైతులకు మొత్తం ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నట్లు సమాచారం ఇచ్చారు. సంక్రాంతి కానుకగా మొదటి విడత డబ్బులు విడుదల చేస్తారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయింపు ద్వారా రైతులకు ఆర్థిక భరోసా అందిస్తున్నట్లు చెప్పారు. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కేవలం ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.